చాలామంది నాకు చెప్తూ ఉంటారు, బ్రదర్ నేను ఎదగటం ఎవరికి ఇష్టం లేదు బ్రదర్, నేను ఎదుగుతూ ఉంటే నన్ను అసూయతో తొక్కివేయాలని చూసే వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. నా చుట్టుపక్కల నన్ను తొక్కాలని చూసే వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. నా ఆఫీసులో నన్ను తొక్కాలని చూసే వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. అసూయతో నా మీద పడి నా జీవితాన్ని పాడు చేయాలని చూసే వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. నేను ఎదగటం, నేను విజయం పొందడం ఎవరికి ఇష్టం లేదండి. సమాజంలో నేను మంచిగా బ్రతకటం ఎవరికి ఇష్టం లేదండి. ఎంతోమంది అసూయతో నన్ను అణిచివేయాలని చూస్తూ ఉన్నారు. దేవుడే గనక నాకు తోడై ఉండకపోతే నన్ను ప్రాణంతోనే మింగివేసి ఉందురో. దేవుడు వారి చేతికి నన్ను అప్పగించట్లేదు కాబట్టి ఈరోజు నేను ఇలా బ్రతకగలుగుతూ ఉన్నాను. కానీ ఆయనే గనక నాకు తోడుగా లేకపోతే ఎప్పుడూ వాళ్ళ చేతుల్లో నేను బలైపోయేవాడిని అని చెప్పే వ్యక్తులు ఎంతోమంది లేకపోలేదు. సొంత బంధువుల్లో ఎవరైనా బాగుపడతా ఉంటే కుటుంబ సభ్యుల్లో కొంతమందికి నచ్చదు. చుట్టుపక్కల ఎవరైనా ఎదుగుతూ ఉంటే ఆ చుట్టుపక్కల ఉన్న కొంతమందికి నచ్చదు. ఆఫీసులో ఎవరైనా ఉన్నతమైన స్థితిలో ఉంటే ఎలాగైనా సరే ఆ వ్యక్తిని పడగొట్టాలనే అసూయ, ఎలాగైనా సరే ఆ వ్యక్తిని కిందకి దింపాలనే అసూయ. ఎవడైనా సమాజంలో బాగా బ్రతుకుతూ ఉంటే చాలు వాడిని ఎలా తొక్కాలి, ఎలా అణిచివేయాలి, ఎలా వాడి జీవితాన్ని పాడు చేయాలనే ఆలోచనలే కదా నేడు సమాజంలో మనిషి కలిగి ఉన్నదే. అంతెందుకండి, కుటుంబ సభ్యులు సైతం మనం ఎదగటాన్ని ఓర్చుకోలేరు. చాలామంది నాకు చెప్తూ ఉంటారు, నా కుటుంబ సభ్యులే నేను ఎదిగితే ఓర్చుకోలేకపోతున్నారు బ్రదర్, సొంత తల్లిదండ్రులు సైతమే నేను ఎదగటం వారికి నచ్చట్లేదు, సొంత తల్లిదండ్రులే నా మీద అసూయ పడుతున్నారని చెప్పే వ్యక్తులు ఎంతోమంది ఉన్నారండి. చాలామంది తల్లిదండ్రులకి కూతుళ్ళు అంటే ఇష్టం. కొడుకు ఎదుగుతూ ఉంటే కూతురు జీవితమే కనుక సరిగా లేకపోతే ఎదుగుతున్న కొడుకును చూసి అసూయపడే తల్లిదండ్రులు నేను ఎంతోమందిని చూశానండి. నా కూతురు ఎదగట్లేదు, నా కొడుకు ఎదిగిపోతూ ఉన్నాడు, వాడు బాగా బ్రతుకుతూ ఉన్నాడు, నా కూతురు జీవితం పాడైపోతుందని చెప్పేసి ఎదుగుతున్న కొడుకును బట్టి సంతోషించకుండా అసూయపడే తల్లిదండ్రులు ఎంతోమంది ఉన్నారు. చాలామంది తల్లిదండ్రులు తమ బిడ్డలు ఎదిగినా కూడా ఓర్చుకోలేని దౌర్భాగ్యపు దిక్కుమాలిన స్థితిలో ఉన్నారు. తమ్ముడు ఎదిగితే అన్న ఓర్చుకోలేడు, అన్న ఎదిగితే తమ్ముడు ఓర్చుకోలేరు. అసూయతో సొంత కుటుంబాన్ని పాడు చేసుకునే వ్యక్తులు నేడు సమాజంలో ఎంతోమంది లేకపోలేదండి. సమాజంలో బాగా బ్రతుకుతున్న వ్యక్తులను చూసి అసూయపడటం, వాళ్ళని చిన్నచూపు చూడటం వల్ల ప్రయోజనం లేనే లేదు. బాగా ఎదిగిన వ్యక్తుల దగ్గరికి వెళ్ళి, బాగా సక్సెస్ అయిన వ్యక్తుల దగ్గరికి వెళ్ళి మీ సక్సెస్కి ఫార్ములా ఏంటి, మీరు ఎలా సక్సెస్ అయ్యారని కనుక్కొని దాన్ని మనం కూడా మన జీవితంలో ఇంప్లిమెంట్ చేస్తే కాస్తో కోస్తో ప్రయోజనమైన ఉండిద్దేమో. కానీ వారిని చూసి అసూయపడటం వల్ల మనం ఎప్పటికీ ఎదగలేము.